Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి మహిమ కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానమునకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట వందనాలు. దేవుని మార్గమునందు మెలకువ కలిగి ఉండాలని లేఖనాలు పదే పదే చెప్తా ఉంటాయి. మెలకువ అంటే అర్థం ఏంటంటే, సింపుల్గా చెప్పాలంటే, బజార్కి సామాన్ తీసుకురావటానికి వెళ్ళారే అనుకోండి, పొరపాటున చేతిలో ఉన్న సంచి కింద పడితే తీసి చేతిలోనే పట్టుకుంటాం. మళ్ళా పెద్ద సిగ్గుపడటం, బాధపడటం అవేముండవు. ఒంటి మీద ఉన్నటువంటి వస్త్రాలు కనుక అదే సమయంలో ఒంటి మీద ఉన్న వస్త్రాలు ఈ సంచి కింద పడ్డట్లుగా తీసి పక్కకు పెట్టమంటే సిగ్గు అనిపిస్తుంది, ఆలోచన కూడా చేయరు. ఒంటి మీద ఉన్న వస్త్రాలు తీసి పక్కకు పెట్టు, కొంచెంసేపు ఆ సంచి ఎలాగైతే నీ చేతి నుంచి జారి కింద పడ్డదో అంతసేపు అయినా సరే ఒక 4-5 సెకండ్లు ఒంటి మీద ఉన్న వస్త్రాలన్నీ తీసి పక్కకు పెట్టు చాలు అని అంటే ఆలోచన కూడా చేయరు. బైబిల్ కూడా ఏమని సెలవిస్తా ఉన్నదంటే, మెలకువ కలిగి ఉండాలి, మెలకువ కలిగి ఉండాలి. మీ జీవితాల్లో మీకు అనుదినము కూడా ఎవరి మధ్యలో ఉన్నామో, ఎవరి మధ్యలో మన జీవితము విశ్వాసము చేత కట్టబడుచు ఉన్నదో వారి మధ్యలో మెలకువ కలిగి ఉండాలి. ఆ మెలకువ లేనటువంటి సమయంలో ఏం జరిగిందో, మెలకువ ఉంటే ఏం జరిగిందో ఒకసారి లేఖనాల్లో ధ్యానించుకుందాము. మెలకువ లేకపోతే ఏం జరుగుతుందో మొదటిగా చూద్దాము. న్యాయాధిపతుల గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనం. వారు యెహోవాను విసర్జించి బయలును అష్తారోతును పూజించిరి. ఏం చేశారంటే, దేవుని ప్రజలు మెలకువ కలిగి ఉండవలసినటువంటి సమయంలో బయలును అష్తారోతును పూజించారు, దేవునిని విసర్జించి. తప్పు కదా? తప్పు అంటే చిన్న తప్పు కాదు, పెద్ద తప్పు. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, వస్త్రాలు కింద పెట్టి ఎక్కువసేపు వద్దు, ఒక 5 సెకండ్లు చాలు అని అంటే ఏం మాట్లాడుతున్నావు, తెలివిగా మాట్లాడుతున్నావా అని తిరిగి మనల్ని ప్రశ్నిస్తారు.
అటువంటి పరిస్థితిని ఇశ్రాయేలీలు కొని తెచ్చుకున్నారు. మెలకువ కలిగి ఉండవలసినటువంటి వారు వారి ఒంటి మీద ఉన్నటువంటి ఆ వస్త్రాలను తీసేసి, అంటే వారు విశ్వాసము చేత నింపబడి ఉన్న సమయంలో ఆ విశ్వాసాన్ని పోగొట్టుకునేటట్లు ఏం చేశారంటే బయలును అష్తారోతు అనేటువంటి దేవతలని పూజించారంట. పూజించటం వల్ల ఏం జరిగిందంటే దేవుని సంరక్షణ కాపుదల వారికి లేకుండా పోవటం వల్ల వారి మీదకి లోకంలో కొన్ని కనపడనటువంటి బలం అనేది పనిచేస్తుంది. దేవునికి విరుద్ధమైనటువంటి బలం. ఆ బలం ఏం చేస్తుందంటే దేవుని సంరక్షణ ఎప్పుడైతే మనం కోల్పోతామో అప్పుడు పట్టేసుకుంటుంది మనుషుడిని. ఆ బలం అనేది పట్టేసుకొని నిత్య నాశనం అంటారు చూడండి, ఎప్పటికీ నాశనానికే అంటారు కదా, ఆ పరిస్థితుల్లోకి తీసుకొని పోయింది. వారు ఉన్నటువంటి పరిస్థితులు విశ్వాసము కలిగి ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదే సమయంలో మిగిలినటువంటి వారు అన్య జనాంగం, వారి మధ్యలో అవిశ్వాసపు పరిస్థితులలో కూడా వారు ఉన్నారు. ఈ అవిశ్వాసపు పరిస్థితులలో ఉన్నప్పుడు విశ్వాసాన్ని మెలకువ కలిగి కాపాడుకోవాల్సినటువంటి వాళ్ళు మెలకువ కలిగి, అరే మనం ఉన్నది కొంచెం కళ్ళు మూసి తెరిచేంతలోనే ఏ మరుపాటుకి గురి చేసేటువంటి మనుషుల మధ్యలో, మాయ చేసేటువంటి మనుషుల మధ్యలో, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అదేదో అప్పటికప్పుడు చెప్పిన మాట కూడా కాదు. మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త అని మోషే దేవుని మార్గాన్ని అనుసరించటం మొదలుపెట్టిన సమయం మొదలుకొని ఆ దైవజనుని చివరి దినం వరకు పదే పదే చెప్తా ఉన్నాడు, మీరు జాగ్రత్త, మీరు జాగ్రత్త, మీరు ఎవరి మధ్యలో ఉంటూ ఉన్నారో వారి విషయమై మీ ప్రాణాత్మ దేహాలు, మీ కుటుంబాలు జాగ్రత్త. దేవుడు 1-2 సార్లు చూస్తాడేమో కాదు, కానీ అన్ని సార్లు చూడడు. 1-2 సార్లు చూసి చూడనట్లు వదిలిపెడతాడేమో కానీ దేవుడు తప్పక ప్రతి ఒక్కరిని కూడా బహిరంగంగా దాచిపెట్టి తప్పు చేస్తే సర్లే ఏం కాదులే అని చెప్పి నేను వదిలిపెట్టే దేవుడు కాదు. దాక్కొని ఉంటే బయటకు తీసుకొచ్చి బహిరంగంగా శిక్షించే దేవుడు. కాబట్టి మీరు జాగ్రత్త. మీరున్నటువంటి మనుషుల మధ్యలో మీరు ఎలా ఉండాలంటే మెలకువ కలిగి మిమ్మల్ని మీరు మీ కుటుంబాలను కాపాడుకోవాలి.
అర్థమైందా? మిమ్మల్ని అలాగే మీ కుటుంబాన్ని కాపాడుకున్నట్లయితే మీ విశ్వాసానికి తగినట్లుగా మీరేమవుతారంటే దేవుని చేత ఆశీర్వదించబడతారు. ఆ ఆశీర్వాదము రాయబడి ఉన్నది, ఈ పరిశుద్ధ గ్రంథంలోనే రాయబడి ఉన్నది. దేవుడు చేటువంటి ఆశీర్వాదము మనుషుని కష్టముతో చేసేటువంటి ఆశీర్వాదంతో సమానం కాదు. దేవుని ఆశీర్వాదము మనుషుని కష్టముతో వచ్చిన ఆశీర్వాదానికి మించి ఉంటది. ఆ ఆశీర్వాదాలు మన జీవితంలో మనకి ఎదురవుతాయి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారందరూ కూడా వాళ్ళ పద్ధతులు వాళ్ళకుంటాయి, మనం తప్పు పట్టవద్దు, ఉంటాయి. కానీ మనకు ఉండాల్సిన వాటిని వదిలిపెట్టి వాటిల్లోకి పోయి ఉంటే మన పరిస్థితి ఏమవుతుందంటే మన దేవుని ముందు నిలువున కూలిపోతాయి, నిలువున కూలిపోతాయి. లేఖనాలు చెప్తా ఉన్నాయి, సేవకుడు చెప్తా ఉన్నాడు. మీరు చూస్తూ ఉన్నారు, గుర్తుపెట్టుకోండి, మీరు చూస్తూ ఉన్నారు. ఇంతటి సామర్థ్యాన్ని, ఇంతటి శక్తిని మీరు ఇంతకుముందు ఎప్పుడూ చూడలే. ఆ ఐగుప్తులో ఉన్నప్పుడు మీరు చూడలే. రక్షించబడి దేవుడే నిజమైనటువంటి రక్షకుడని తెలుసుకున్న తర్వాత మీ జీవితాల్లో ఆ వెనుక రోజుల్లో ఉన్నటువంటి ఆ దరిద్రము, ఆ వెనుక రోజుల్లో ఉన్నటువంటి ఆ శాపము, వెనుక రోజుల్లో ఉన్నటువంటి ఆ కీడనేది ఎంతగా ఉన్నదో మీకు తెలుసు. ఆ సమస్త కీడులన్నిటిలో నుంచి దేవుడు మాత్రమే కాపాడగలుగుతాడు. ఆ కాపాడగలిగేటువంటి దేవుని గురించి మీకు తెలుసు కదా. కాబట్టి తెలిసినటువంటి మీరు మీ ప్రవర్తనను దేవుని ముందర కాపాడుకోవాలి. అప్పుడు మాత్రమే మీ జీవితాలు ఆశీర్వదించబడతాయి. న్యాయాధిపతుల గ్రంథంలో రాయబడినటువంటి వచనాలు ఇవి. ఇంకా కిందకు వచ్చినట్లయితే మనము న్యాయాధిపతులు 2:13 ఇంకా కింద చదివినట్లయితే కింద వచనాల్లో ఏమనున్నదంటే, దేవుడు వారికి శత్రువు అయ్యి వారిని విడిచిపెట్టిన తర్వాత వారు మిక్కిలి ఇబ్బందికి గురయ్యారు అని రాయబడి ఉన్నది. పోతుంది, దేవుని కాపుదల ఉండదు. దేవుని కాపుదల ఎప్పుడు ఉంటుందంటే విశ్వాసమును ఈ అవిశ్వాసుల మధ్యలో కాపాడుకుంటే మనది మనకు దేవుడు స్థిరపరుస్తాడు. ఒకానొకప్పుడు మీరు ఇంతటి శక్తి కలిగిన కార్యాలను చూడాల, ఇంతటి సామర్థ్యాన్ని మీరు ఏ దైవమని పేరు పెట్టుకున్నటువంటి వాటి దగ్గర మీరు చూడాల. మీరు అనుభవించారు, చూశారు, ఒప్పుకున్నారు కూడా దేవుడు శక్తిమంతుడని, యేసు ప్రభు మాత్రమే సమర్థుడని తెలిసి కూడా ఈ శ్రేష్టమైనటువంటి మార్గం నుంచి పక్కకు తొలగితే మిక్కిలి ఇబ్బందికి, హీన స్థితికి పోతారు.
వారు ఉన్నటువంటి పరిస్థితుల్లో అవిశ్వాసంతో నిండిపోయి ఆ బయలును అష్తారోతును పూజించటం వల్ల మిక్కిలి హీనస్థితికి పోయారు. మిక్కిలి హీనస్థితికి అంటే ఎంత దరిద్రపు జీవితానికి లోనయ్యారో మీరు ఆలోచన చేయండి. విశ్వాసాన్ని కాపాడుకోకపోతే జరిగే పరిస్థితి ఇది. అదే విశ్వాసాన్ని కాపాడుకుంటే దేవుడు మనకి ఈరోజు చేస్తూ ఉన్న వాగ్దానం ఏమిటంటే, హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము 29వ వచనం, విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయిరి. దేవునికి సమస్త ఘనత కలుగును గాక. వారు ఏం చేశారంటే, విశ్వాసమును బట్టి వారు పొడి నేల మీద నడిచినట్లు ఎర్ర సముద్రంలో పడి నడిచిపోయారు. విశ్వాసమును బట్టి. ఈ ప్రజలు కూడా అన్య జనాంగం మధ్యలో రెప్పపాటులో కూడా వాళ్ళకున్న విశ్వాసాన్ని కాపాడుకొని పోగొట్టుకోక, రెప్పపాటులో కూడా పోగొట్టుకోకుండా వారి విశ్వాసాన్ని అవిశ్వాసుల మధ్యలో ఏం చేశారంటే కాపాడుకున్నారు. కాపాడుకోవటం వల్ల పొడి నేల మీద నడిచేటప్పుడు ఎవరికన్నా ఏమన్నా భయం ఉంటుందా? ఏముండదు. ఆడ ఏమున్నదని భయపెట్టడానికి ఏం లేదు కదా. ఏం లేనప్పుడు భయం ఎందుకు? భయంకరమైన పరిస్థితిలో భయము లేనప్పుడు ఎలాగుంటారో అలాగున్నారు. ఎర్ర సముద్రాలు పడి పొడి నేల మీద ఎలాగైతే నడుచుకుంటూ పోతారో భయం లేదు కదా, ఉండదు కదా పొడి నేల మీద నడిచేటప్పుడు. అలాగా ఆ ఎర్ర సముద్రంలో పడి నడిచేటప్పుడు కూడా భయం లేకుండానే నడిచిపోయారంట. విశ్వాసాన్ని కాపాడుకున్నారు. బయలుని అష్తారోతుని అలాగనే వారితో పాటు ఉన్నటువంటి మిగిలిన జాతులు ఉన్నారు కదా, ప్రజలు ఉన్నారు కదా, వారితో పాటు రోజు ఫ్రెండ్షిప్ చేయడానికి వచ్చేటువంటి వేరే జనాంగం ఉన్నారు కదా, వాళ్ళ భుజాల మీద చేతులు వేసినంత ఈజీగా తేలికగా వాళ్ళ దైవముల మధ్యలో చేతులు పెట్టాల. అర్థమైందా? వారికి ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో అన్య జనాంగంలో పొద్దున్న వస్తారుగా భుజాల మీద చేతులు వేయటానికి, భుజాల మీద ఎంత తేలికగా చేతులు వేస్తారో అంతే తేలికగా వారి స్నేహితుల యొక్క, మిగిలినటువంటి ప్రజల యొక్క దైవముల మధ్యలోనికి వారి చేతులు పోనివ్వలే, కాపాడుకున్నారు. ఈ చేతులు దేవునికి మాత్రమే దండం పెట్టాలి. దేవుని గూర్చినటువంటి కీర్తిని మాత్రమే స్తుతించుటకు పైకి లెగవాలి అనేటువంటి ఆలోచన కను రెప్పపాట్లో కూడా మర్చిపోవాలి, రెప్పపాట్లో కూడా మర్చిపోవాలి. మన దేవుడు మనకున్నాడు, మన శక్తి కలిగినటువంటి పరిశుద్ధుడు మనకున్నాడు. ఆయన ఏం చేస్తాడంటే పిల్ల జల్ల లేరు, ఆ మనుషుల్ని బయటకు తీసుకొచ్చి సంవత్సరాలు, దగ్గర దగ్గర 25 సంవత్సరాలు కొండల్లో కోనల్లో ఆ కఠినమైన మనుషుల మధ్యలో తిప్పుతా ఎంత హాని తగలకుండా కాపాడినటువంటి దేవుడు మనకున్నాడు అని ఈ ప్రజల యొక్క విశ్వాసం. ఆ మనుషుడు అబ్రహాము అనేటువంటి మనుషుల్ని పిలుచుకొచ్చి ఆ చుట్టూ దేశాలన్నీ తిప్పుతా ఉన్నాడు. తిరుగుతూ ఉన్నటువంటి ఆ సమయంలో కఠినమైనటువంటి మనుషులు, మనిషిని మనిషిగా చూడనటువంటి పరిస్థితుల్లో ఈ ఒక్కడైనటువంటి మనుషునికి దేవుడు కాపుదాన్నిచ్చి 100 సంవత్సరాలప్పుడు సంతానాన్ని ఇచ్చిండు. ఆ సంతానమే మనము అనేటువంటి ఆలోచన విశ్వాసాన్ని కాపాడుకున్నటువంటి ఈ ఇశ్రాయేలీయులకి ఐగుప్తు దేశంలో ఉన్నది. మిగిలినటువంటి ప్రజలు అవిశ్వాసంతో, అంటే వారి పద్ధతులు వాళ్ళకున్నాయి ఉన్నాయి. ఆ పద్ధతుల మధ్యలో ఇప్పుడు కూడా ఉన్నారు, అనేకులు ఉన్నారు. మన పద్ధతి మనకెంత ముఖ్యమో మిగిలినటువంటి వారి పద్ధతి వారికి అంతే ముఖ్యం, అంతే ముఖ్యం. నాది ఎంత ముఖ్యమో మిగిలి ఎదుటిన్నటువంటి మనుషుని కూడా వాళ్ళది వాళ్ళకి అంతే ముఖ్యం. ఇటువంటి సందర్భంలో మన అనేటువంటి పద్ధతిని మనము రెప్పపాట్లు కూడా మరవద్దు. వారు ఈ పరిస్థితిని ఏం చేశారంటే మరవకుండా ఇశ్రాయేలీయులైనటువంటి వారు ఐగుప్తు దేశంలో పొద్దున్న లెగిస్తే ఆ అన్య జనాంగంతో కలిసి తిరిగేటువంటి వారు. ఆ కలిసి తిరిగే సమయంలో ఇశ్రాయేలీయుల యొక్క ఆలోచన ఏంటంటే, మా దేవుడు మా కొరకు మనుషుల్ని పంపిస్తాడు, ఆయన మమ్మల్ని తీసుకొని వెళ్తాడు ఆయన మమ్మల్ని. ఆ విశ్వాసాన్ని వారు పోగొట్టుకోవాలి. నిరీక్షణ, నిరీక్షణ, నిరీక్షణ. దేవుని వైపే వారి యొక్క కనుదృష్టి, దేవుని వైపే వారి యొక్క ఆలోచన.
వారి యొక్క ఆలోచన. వారికి అప్పటికే ఆజ్ఞలు అనేవి లేవు. ఇశ్రాయేలీయులకు ఐగుప్తులో ఉన్నప్పుడు ఎలా బ్రతకాలో తెలియదు. అయినా సరే దేవుని మీద వారి యొక్క విశ్వాసాన్ని పోగొట్టుకోవాలి. వస్తాడో రాడో, అది ఎంతవరకు నిజం? నువ్వు చూసినావా? నేను చూశానా? ఎంతవరకు నిజం? పోతే పని అని చెప్పినని అనుకున్నటువంటి వారు కాదు. రాయబడి ఉన్నటువంటి మాట ఏంటో తెలుసా? ఈ ప్రజల యొక్క ఆ అన్య జనాంగ మధ్యలో వారు పడుతున్నటువంటి కష్టము ప్రార్థన రూపంలో నిట్టూర్పులు దేవుని సన్నిధికి పోయినాయి అని రాయబడి ఉన్నది. చూడండి, ఎంత కష్టాన్ని అనుభవిస్తే నిట్టూర్పు విడుస్తూ ఉన్నారంట. ఆ శ్రమను తట్టుకోలేక అన్య జనాంగం మధ్యలో, ఆ అన్యుల మధ్యలో వారు పెట్టేటువంటి హింసలు భరించలేక అయినా సరే వారి విశ్వాసం ఏంటంటే, మా దేవుడు మాకు సహాయం చేస్తాడు, మమ్మల్ని తీసుకొని వెళ్తాడు. ఆమె ఆ నిశ్చయత మన జీవితాల్లో నిలిచినట్లయితే దీవించబడతాం. అక్కడేమో అవిశ్వాసంలో ఉన్నటువంటి వారు ఆ ప్రజల మధ్యలో ఏమైపోయారంటే నిత్యముగా నిందకి, నిత్యముగా నాశనానికి పోయారు. విశ్వాసాన్ని కాపాడుకోలేక అవిశ్వాసుల మధ్యలో వారికి ఉన్న విశ్వాసాన్ని నిలువున తగలనుకున్నారు. ఈ ప్రజలు కూడా అవిశ్వాసుల మధ్యలోనే ఉన్నారు. ఇశ్రాయేలీయులు అవిశ్వాసుల మధ్యలోనే ఉన్నారు ఐగుప్తులో. అయినా కానీ అవిశ్వాసుల మధ్యలో వీరి విశ్వాసాన్ని కాపాడుకొని అవిశ్వాసం జోలికి పోకుండా వీరు దేవుని చేత ఆశీర్వదించబడ్డారు. ఎలాగో తెలుసా? ఎర్ర సముద్రంలో పడి ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసము, పొడి నేల మీద ఒక మనుషుడు నడిస్తే ఏ భయం లేకుండా ఎంతటి టీవీగా దర్జాగా పోతాడో అదే దర్జాని అంతటి టీవీని ఏం చేశారంటే ఎర్ర సముద్రంలో పడి నడుచుకుంటా పోయేటప్పుడు చూపించారు ఇశ్రాయేలీయులు. ఇదంతా ఎలాగ జరిగిందంటే విశ్వాసం అనేది కాపాడుకున్నట్లయితే మన జీవితాల్లో ఆయన కార్యాలు మనకు ఎదురవుతాయి. అలాగా ప్రార్థించుకుందాం. సర్వోన్నతుడా, సర్వ శరీరులకు ఆధారమైన పరలోకపు తండ్రి, లోకమందున్నటువంటి ఈ ప్రజల మధ్యలో ఉన్నటువంటి విశ్వాసము చేత నింపబడిన జీవితాలను మీ పరలోకపు శక్తి కలిగినటువంటి నామమును బట్టి అనుదినము కూడా మీ రక్షణ మార్గంలో కాపాడుచు విశ్వాసమును తండ్రి నీకు అనుకూలమైనటువంటి వారముగా ఉండి కాపాడుకొనుచు లోకమందున్నటువంటి మనుషుల యొక్క ప్రతి బలమునకు లోబడక, ప్రతి బలహీనతకు గురికాక నీ పరలోకపు బలము చేత నీ పరలోకపు ఆత్మ యొక్క సహవాసంలో మమ్మల్ని కాపాడుకొనుచు నీ శ్రేష్టమైనటువంటి గొప్ప కార్యములు మా జీవితంలో చూచినట్లుగా మీ పరలోకపు నామమును బట్టి మాకు సహాయమును దయచేయమని, ఈ విశ్వాస జీవితమును పరిశుద్ధుడా నీ పరిశుద్ధ మార్గమునందు నిలకడగా వర్ధిల్లచేయమని మరొక మారు విశ్వసించినటువంటి ప్రతి ఒక్కరికి మీ పరలోకపు కాపుదలను, భద్రతను సమృద్ధిగా దయచేసి ఈ పరిచర్యను విశాలపరచమని, మీ పాదముల యొద్దకు వచ్చి ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.